idtv మన ఉనికి మన వాణి.
మనం ఇక్కడ బోరబండ వినాయక్ నగర్ దగ్గర ఉన్నాము.
చెప్పండి.
నమస్తే అంకుల్, ఇది 2 రోజుల నుంచి గట్టిగా వాన పడుతుంది కదా ఇక్కడ బోరబండ వినాయక్ నగర్లో.
నమస్తే అమ్మా. పడుతుంది పడుతుంది సార్.
మీ పేరు?
నరసింహ.
నరసింహ. ఎట్లా ఎట్లా చెప్తాను ఇప్పుడు వాన పడుతుంటే?
వాన పడుతుందంటే ఇప్పుడు ఈ రోడ్లేమో పొంగుతూ ఉంటాయి సార్ ఇవి. మళ్ళీ చిన్న స్కూల్ పిల్లలకి పోనీకి రానికి కూడా ఇబ్బంది అవుతుంటుంది. ట్రాఫిక్ కూడా అప్పుడప్పుడు కొద్దిగా జామ్ అయిపోతుంటుంది.
మరి ఇక్కడ అధికారులు లోకల్ ఎమ్మెల్యే లేడు, ఇప్పుడు కార్పొరేటర్లైనా.
ఉన్నారు కానీ ఇప్పుడు ఆయన లేడు, ఎమ్మెల్యే లేడు కాబట్టి ఇక మరి వాళ్ళు ఉన్న వాళ్ళు ఏదైనా దీన్ని చర్య తీసుకుంటే బాగుంటుండే, అంతే కదా సార్.
అంటే ఇప్పుడు వినాయక్ నగర్ బోరబండలో ఒక చిన్న వానకే ఎక్కువ, అదే చిన్న వానకు కూడా చాలా గుంతల్లో అటు ఇటు.
ఇది రహమత్ నగర్ డివిజన్కి వస్తుంది. ఇది గుంతలు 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 వింతలు ఉంటాయి. అవి కొద్దిగా స్కూల్ పిల్లలకు కూడా ఇబ్బంది అవుతుంది పోనీకి రానికి కూడా. 2-3 రోజుల నుంచి ఇప్పుడు ఇదే ఇబ్బంది అవుతుంది.
అంటే ఇప్పుడు వాన పడితే జర గిరాక్ కూడా, మీకు కిరాణా స్టోర్ గిరాక్ కూడా జర దెబ్బ పడుతుంది బయటికి ఎట్లా?
అవును కదా సార్, రారు కదా, బయటికి వెళ్ళారు కదా ఎవరు. మరి బయటికి వెళ్తే ఎవరైనా మనకు అది చేయగలుగుతారు, మనకు కూడా నడుస్తుంది, మాకు కూడా ఇబ్బందే ఉంది మరి ఇప్పుడు, అంతే కదా సార్.
ఓకే. 2 రోజుల నుంచి మోస్తారు వర్షం పడుతుంది కదా, ఒకసారి మెడికల్ షాప్ చిరు వ్యాపారస్తుని అడిగి తెలుసుకుందాం. భయ్యా किधर से भैया? इधर इधर ही से लोकल है आप?
इधर ही रहते। हाँ, लोकल।
हाँ भैया, ऐसा बारिश गिर रहा है ना 2 दिन से बारिश।
हाँ ना, पानी तो पड़ रहा।
हाँ
पानी यहाँ पड़ने से क्या रहता बोले तो लोग निकलते नहीं, आते नहीं। ट्रैफिक तो बहुत जाम रहता, गाड़ियों पे कारों में जाते, ट्रैफिक जाम, नाले भर जाना।
और ये जुबलीस में अभी एमएलबी नहीं है ना? एमएलए भी।
एमएलए का ऐसा क्या भी नहीं है ना, एमएलए बोले तो
और क्या प्रॉब्लम है ना इधर रोड पे तकलीफ में?
ट्रैफिक जाम रहता समझो, पानी यहाँ पड़े तो कभी।
ट्रैफिक, बारिश, ड्रेनेज पूरा।
हाँ, भर जाता, वो तो भर जाता पानी यहाँ पड़े तो।
आपका नाम है ना?
मोहम्मद हाजी।
బోరబండ వినాయక్ నగర్లో మనం చిరు వ్యాపారస్తులు మనం ఒక అమ్మ దగ్గర ఉన్నాము, కూరగాయలు అమ్ముకున్నాం కదా. ఒకసారి అమ్మని కూడా అడిగి తెలుసుకుందాం. 2 రోజుల నుంచి వాన పడుతుంది, అమ్మది వ్యాపారం ఎట్లుందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి అమ్మ, 2 రోజుల నుంచి వాన పడుతుంది.
బాగా వాన పడుతుంది, గిరాకీ మాకు ఇబ్బంది అవుతుంది తెత్తానికి సుత. ఆడికి పోతే కూరగాయల రేటు బాగుంది, ఇక్కడికి వస్తే వీళ్ళేమో ఇంత రేట్ అని అంటున్నారు. మాకు అలా లాస్ అవుతుంది, వానలకు తెచ్చుకుంటానికి సుత ఇబ్బంది అయిపోతుంది, రేపు పెట్టుకున్న కాడ సుత ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఇది
ఇప్పుడు ఇట్లా ఇక్కడ వాన నీళ్ళు అన్ని గానం ఉన్నాయి అమ్మ, ఎట్లా మరి నీకు నడుస్తుందమ్మా గిరాకు?
ఇక మామూలుగా గిరాకీ ఎక్కువ వస్తలేదు జనాలు, ఎందుకంటే వానతో వాళ్ళు సుత ఏం రాలేకపోతున్నారు. మాకు తెచ్చుకున్న కూరగాయలు సుత లాస్ అయిపోతున్నాయి. కూరగాయలు సుత
మళ్ళీ ఇప్పుడు కిలో టమాటా ఎంత ఉందమ్మా ఇప్పుడు మరి?
మాకు అక్కడ 1100 పడ్డది బాక్సు, మేము ఇక్కడ 60 రూపాయలకే పోతే సుత తీసుకుంటలేరు, 50 40 ఇయ్యమని అంటున్నారు.
అంటే ఇప్పుడు మరి ఇట్లా వాన పడుతుంది కదా, ఇక్కడ అంతా గుంతలు గుంతలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఎవరు పట్టించుకుంటలేరా మరి? ఇక్కడ
ఇక్కడ అంత ఎవరికి అంత లేదు పట్టించుకోవటం, అంత ఏం లేదు.
పట్టించుకోరు. మీరు ఎప్పటి నుంచి ఉంటారా మీరు
మేము ఇక్కడ 30 ఏళ్ళ నుంచి ఉంటాం, కానీ నేను అమ్ముకోవటం కొత్తగా పెట్టుకున్నా నేను.
కూరగాయలు అమ్ముకోవడం కొత్తగా మీరు? మరి అధికారులకు ఇట్లా వాన పడుతుంటే ఇట్లా మీకు చిరు వ్యాపారస్తులకు ఏమని చెప్పగలుగుతారు?
చాలా ఏం చెప్పలేదు మాకు అట్లా అని, కానీ మంచిగా కలవాలి మాకు సుంచాలి.
ఆహా మీకు ఆహా మేము ఏమంటున్నాం, మీకు ఇబ్బంది ఏముందో చెప్పగలుగుతారా అధికారులకు?
ఇక్కడైతే మమ్మల్ని ఎవరు ఏమనలేదు, పెట్టుకున్న సుధా సరే పోనీ పెట్టుకొని అమ్మ అని అన్నారు. ఎవరు ఏమనలేదు.
వాన వల్ల ఇబ్బంది పడుతుంది కదా?
వాన వల్ల మస్తు ఇబ్బంది అవుతుంది తెచ్చుకుంటానికి ఇబ్బంది అవుతుంది. ఆటో ఛార్జీలు సుత ఎక్కువ అయిపోయినాయి. బాడి తెచ్చుకున్న సుత మాకు చాలా ఇబ్బంది అయిపోతుంది.
సరే, మీ పేరమ్మా?
రమణమ్మ. రమణమ్మ.
ఓకే.